అనగనగనగనగా ఒక అడవిలో ఒక కుక్క ఉంది. ఆ కుక్క బాగా ఆశ కలిగిన కుక్క. దానికి ఎప్పుడూ ఉన్నదాంతో సర్దుకోకుండా అత్యాశగా ఆలోచిస్తుంది. ఏదో ఒకటి ఎక్కువగా తినాలని, ఉన్నది కాకుండా తన దగ్గర ఉన్నవి కాకుండా ఎదుటి వాళ్ళ నుంచి లాక్కోవాలి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే చాలా బాగుంటుంది కదా, మన దగ్గర ఉన్నది తింటే ఏముంటుంది అనుకుంటూ ఉంటుంది. దానికి ఒకరోజు అలాగే ఆకలి వేసింది. ఆకలి వేసి అలా ఆహారాన్ని వెతుక్కుంటూ అడవిలోకి బయలుదేరి వెళ్తూ ఉంది. ఉన్న ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్కి వెళ్ళి ఆహారం మంచిగా దొరుకుతుందేమో అనుకుంటూ ఆ కుక్క వెళ్తూ ఉంది. అలా కొంచెం దూరం వెళ్ళాక దానికి మళ్ళా ఏమనిపించిందో అదే ప్లేస్కి వచ్చింది. వేరే ప్లేస్కి ఎందుకు వెళ్ళి వెతుక్కోవాలి, మనం ఇక్కడే ఆహారాన్ని వెతుకుదాం, ఏదైనా కనబడుతుందేమో అని కుక్క చూస్తూ ఉంది. అలా చూస్తూ ఉండగానే అటు ఇటు అటు ఇటు చూస్తూ ఉండగానే దానికి దూరం నుంచి పులి శబ్దాల్లాగా అనిపిస్తున్నాయి. పులి మాట్లాడుకుంటూ వస్తున్నట్టు అనిపించింది. అందుకని అది దాంకోవడానికి చెట్టు చాటుకు వెళ్ళింది. ఆ తర్వాత పులి అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చిన తర్వాత పులి సంతోషంగా డాన్సులు వేస్తూ, ఆహా, ఈరోజు ఏదైనా మంచి ఆహారం దొరకాలి అంటే మన మైండ్ కూడా మంచిగా ఉండాలి. ప్రస్తుతానికి మనం మంచి ఆహారం పట్టుకోవాలి. ఈరోజు ఒక జింకనో లేదా ఒక కుక్కనో పట్టుకోవాలి అనుకుంటూ ఉండగానే, అమ్మా, ఈరోజు నేను ఆ పులికి బలైపోతానేమో, సరే ఏదైతే అదైంది, ధైర్యం చేసి నేనే దాన్ని భయపెడతాను అని అనుకుంది కుక్క. అనుకోగానే ఇక దానికి ఒక ఆలోచన వచ్చింది. కుక్క పెద్ద ఆలోచనే చేసింది. అదేమిటంటే, నేను పులి మాంసం తిని ఎన్ని రోజులు అవుతుంది, హా, ఏదైనా ఒక పులి ఇటు వస్తే బాగుండు, ఆ పులిని నేను వేటాడతాను, నా నా గోటి వేళ్ళతో దాన్ని కొట్టానంటే చాలు అది పడిపోతుంది, అంత పదునైన గోళ్ళు నాయి, నేను అంత తేలిగ్గా వదలను పులిని, పులి మాంసం తిని ఎన్నో రోజులు అయిపోయింది, ఈరోజు ఎట్టయినా కానీ ఒక పులిని వేటాడాలి, దాన్ని పట్టుకోవాలి దాన్ని తింటే ఉంటుంది, ఫస్ట్ నేను దాన్ని తొడ తింటాను అని వరుసగా అనుకుంటూ ఉంది. ఆ పులి అక్కడి నుంచి బెంబేలెత్తి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అది ఆహారాన్ని వెతుక్కుంటూ వేరే ప్లేస్కి వచ్చేసింది. వేరే ప్లేస్కి వచ్చాక దానికి ఒక చోట ఒక మాంసం ముక్క కనపడింది. ఆ మాంసం ముక్కను చూడగానే దానికి నోట్లో నీళ్లూరాయి. దీన్ని ఇక్కడ కాదు, నా ఇంటికి తీసుకొని వెళ్తాను. అక్కడ ప్రశాంతంగా దీన్ని తృప్తిగా కండ తింటాను, ఎముకల్ని కూడా నమిలి నమిలి గుజ్జు చేస్తాను, తృప్తిగా తినాలబ్బా, ఇంత మంచి మాంసం ముక్క ఎవరు వదిలిపెట్టారు ఇక్కడ అని అనుకుంటూ వెళ్తూ ఉంది. వెళ్తూ ఉండగా దానికి దారిలో ఒక బ్రిడ్జిని దాటవలసి వచ్చింది. ఆ బ్రిడ్జిని దాటేటప్పుడు తన నీడను ఒకసారి తొంగి చూసింది. తొంగి చూడగానే దానికి అవతల పక్క ఎవరో సేమ్ అలాగే నోట్లో ఒక ఎముకను పెట్టుకొని ఇటువైపు చూస్తున్నట్టే ఉంది. దానికి ఆ కుక్కకి అత్యాశ కలిగి, నా నోట్లో మాంసం ముక్క నేను తింటాను, మరి రేపటికో దాని మాంసం ముక్కను కూడా నాకే కావాలి, దాన్ని బెదిరిస్తే వదిలిపెట్టి వెళ్ళిపోతుంది అని కుక్క అనుకుంది. కానీ దాన్ని ఎలా బెదిరించాలో అర్థం కాలేదు. నైతిక నైజం ఏదంటే, కుక్క మామూలుగా ఫస్ట్ అరుస్తుంది, ఆ తర్వాతే ఎగబడుతుంది. అంచేత ఈ కుక్క కూడా ఫస్ట్ అరిస్తే తను బెదిరిపోయి ఆ ఎముకని అక్కడే వదిలిపెట్టేస్తుందిలే అని ఆలోచించింది. ఎలాగైనా కానీ ఆ కుక్క నోట్లో ఉన్న మాంసం ముక్కని నేను తీసుకుంటాను, దాన్ని నేను కూడా తినాలి, నాకు ఇది సరిపోదు, దాని మాంసం ముక్కను కూడా కొరుక్కొని తింటేనే కదా మజా వచ్చేది అని అత్యాశ కలిగిన ఆ కుక్క నోరు తెరిచి ఒక్కసారిగా భౌ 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 అంటూ అరవసాగింది. ఇంకేముంది, దాని నోట్లో ఉన్న ముక్క కాస్త నీటిలో పడిపోయింది. దానికి తర్వాత అర్థమైంది, ఓ అవతల పక్క ఎవరూ లేరు, నా ప్రతిబింబమే నాకు కనపడింది, అనవసరంగా తొందరపడి అరిచాను, పైగా అత్యాశతో అరవడం వల్ల నా నోట్లో ఉన్న ముక్క కూడా పోయింది. నేను మామూలుగా వెళ్ళిపోయినట్టే సరిపోయేదే, ఇంకెవరో ఉన్నారు, దాని మాంసం ముక్క కూడా నాకే కావాలనుకునేసరికి అది నీళ్ళలో పడిపోయి నీళ్ళ అంచునే కొట్టుకొని వెళ్ళిపోసాగింది. ఇక చేసేది ఏమీ లేక కుక్క జాలిగా తన మాంసం ముక్క వైపు చూసుకుంది. బాగా బాధపడిపోయింది. ఏం చేయగలదు పాపం, దాని అత్యాశ దాని దురాశే. దురాశ దుఃఖానికి చేటు అంటారు కదా, ఇదేనమాట. దాని దురాశ దానికి దుఃఖం అయిపోయింది. అలా ఆలోచించకుండా తన మాంసం ముక్కని తన నోట్లో పెట్టుకొని వెళ్ళిపోయి ఉంటే కనీసం ఆ ముక్కైనా తాను తినేది కదా. అలా కాకుండా ఎదుటి వాళ్ళది కావాలనుకున్నది కాబట్టే ఆ కుక్కకి దుఃఖం మిగిలింది. ఎప్పుడైనా కానీ ఎదుటి వాళ్ళది కావాలని కోరుకోకూడదు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.